జామకాయకి ఏంటా పట్టించారనుకుంటున్నారా? జామకాయ పచ్చడి అండి. మరి పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. హాయ్ అండి, welcome to YD TV. నేను గీత. ఈరోజు పొరుగింటి పుల్లకూరలో నేను ఒక డిఫరెంట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అవి ఏంటంటే జామకాయలతో పచ్చడి అన్నమాట. జామకాయలతో పచ్చడి చేస్తారు కదా, ఐడియా ఉండే ఉంటుంది చాలా మందికి. సో నేను ఇప్పుడు జామకాయలతో పచ్చడి చేసేస్తున్నాను. మరి దీనికి ఏమేం కావాలో చూసేద్దామా? నేనైతే రెండు జామకాయలు తీసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం, కొంచెం మెంతిపిండి. సో ఇప్పుడు వీటిని కట్ చేసేసుకుందాం. జామకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు ఉప్పు, అలానే కొంచెం మెంతిపిండి, కొంచెమే వేస్తున్నాను మెంతిపిండి, కొంచెం, రెండు జామకాయలే కదా. అలానే ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం. కారం వచ్చేసి మూడు చెంచాలు వేసుకుందాం. రెండు, మూడు. వెల్లుల్లి కారమే వేసానండి, ఫ్లేవర్ బాగుంటుందని వెల్లుల్లి కారమే వేసాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ పోసుకుందాం. ఇలాగా కలిపేసుకుందాం. భలే ఉంది కదా చూస్తుంటే. జామకాయలు ముక్కలు కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని చిన్నప్పుడు తినేవాళ్ళం కదా, చాలా బాగుంటుంది. మీలో కూడా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ వేసేయండి గురు ఒకసారి. ఎస్, యమ్మీ యమ్మీగా ఉంది. ఇది చక్కగా ఇలా పెట్టేసుకొని, నోరు ఊరుతుంది కానీ ఇప్పుడే టేస్ట్ చేయలేము, ఎందుకంటే స్వీట్నెస్ ఉంటుంది కదా జామకాయలో. ఒక్క రెండు రోజులు మూడు రోజులు ఇలా పక్కన పెట్టేసుకొని ఫుల్గా ఆయిల్ పోసేసుకుందాం. ఇందులో పోసేసుకొని ఒక్క మూడు రోజులు పక్కన పెట్టేస్తే ఆ ఉప్పు కారం స్వీట్నెస్ని డామినేట్ చేసేసి సూపర్గా మనకి పచ్చడి రెడీ అయిపోతుందండి. మరి చూసారు కదా, చాలా చిన్నది, చాలా ఫాస్ట్ రెసిపీ. చక్కగా చేసేసుకోండి, బాగుంటుంది. మంచి గట్టి జామకాయలు తీసుకోండి మనం చేయాలనుకున్నప్పుడు. నాకైతే ఇలా వెళ్తుంది టేస్టింగ్కి, కానీ బాగుండదు కదా, ఇప్పుడే స్వీట్నెస్ వస్తుంది. సో ఒక్క ఒక్క రెండు రోజులు ఆగుదాం, రేపు మార్నింగ్ అయినా టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. రేపు మార్నింగ్ టేస్ట్ చేస్తాను. సో మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి YDTV. నేను గీత.
మీరు కూడా మాలాగా ఈ ఛానల్లో కనిపించాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసేయండి. లేదంటే మేమే మీ ఇంటికి వచ్చి వంట చేయాలనుకుంటున్నారా? అదేనండి, మేం కాదు, మీరు వంట చేస్తే మేము వచ్చి వీడియో కవరేజ్ చేస్తాము. అది కూడా మన ఛానల్లో టెలికాస్ట్ చేయొచ్చు. అలా అయినా చేయొచ్చు, లేదంటే మీరు మీ ఇంట్లో మీరే వీడియో తీసి మా ఛానల్కి పంపించినా సరే అదైనా టెలికాస్ట్ చేస్తాం. ఇందులో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మేనేజర్ గారి నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, కాల్ చేసేయండి. అలానే మన ఖమ్మంలో మన లోకల్లో మీకు ఎటువంటి రివ్యూస్ కావాలన్నా ప్రమోషన్స్ కావాలన్నా కాంటాక్ట్ చేసేయండి. Thanks for watching.